హాయ్ అండి అందరికీ, you are watching Dharshinvitha's Divion's. ఇవాళ వీడియోలో ఎంతో టేస్టీగా ఉండేటువంటి dondakaya masala curry అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చపాతీ, దోశ, పుల్కా, రైస్ కూడా సూపర్గా ఉంటుందన్నమాట ఈ కర్రీ. దీనికోసం ముందుగా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ వరకు దొండకాయలు తీసుకొని నీట్గా కడిగిన తర్వాత దొండకాయ చివర్ల రెండు వైపులా కట్ చేసుకున్నాక మనం గుత్తి వంకాయ కూరకి ఎలా కట్ చేసుకుంటామో అలా విధంగా దొండకాయను ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకున్నాక దొండకాయ చివరి వరకు కాకుండా ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోవాలి. ఇదే విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకున్నాక నూనె బాగా వేడైన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి దొండకాయలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు పడుతుంది అనమాట దొండకాయలు ఫ్రై అవ్వడానికి. ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe to our channel. మళ్ళీ ఒక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని బాగా వేడయ్యాక రెండు ఇలాచి, నాలుగు లవంగాలు, హాఫ్ ఇంచ్ చెక్క, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ సోంపు వేసుకొని ఒకసారి కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఒక పెద్ద ఉల్లిపాయ తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ దొండకాయలకి ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉల్లిపాయలను ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మీరు ఫ్రెష్గా వేసుకుంటే ఏ కర్రీ అయినా టేస్ట్ బాగుంటుంది. వన్ అండ్ హాఫ్ టీ spoon ధనియాల పొడి, వన్ టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ దొండకాయ కర్రీ ఒకసారి ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు రైసు, చపాతీ, రోటీ, దోశ అన్నిటి కూడా సూపర్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు ఒక త్రీ మీడియం సైజ్ టొమాటో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆ పేస్ట్ని ఇందులోకి వేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని ఒకసారి కలిపి ఒక చిన్న టీ గ్లాస్ అంతా నీళ్ళు వేసుకోవాలి. నీళ్ళు వేసిన తర్వాత ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అలా మగ్గించుకోవాలి. ఆయిల్ ఇలా సపరేట్ అయింది కదా, ఇప్పుడు ఒక మిక్సీ జార్లోకి ఫ్రై చేసి పొట్టు తీసి పెట్టుకున్నటువంటి పల్లీలు హాఫ్ కప్పు వరకు వేసుకొని మెత్తని పొడిలాగా చేసుకోవాలి. ఇలా ఉంటే సరిపోతుందన్నమాట. ఆ పొడిని ఇప్పుడు ఇందులోకి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక పెద్ద గ్లాస్ అంతా నీళ్ళు వేసుకోవాలి. ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని వేసుకోవచ్చు. అలాగే మనం ఫ్రై చేసుకున్నటువంటి దొండకాయలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టుకొని ఐదు నిమిషాల వరకు మగ్గించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు half teaspoon garam masala, half teaspoon kasuri methi ఇలా నలిపి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి.
ఒక నిమిషం తర్వాత మూత తీసి చూస్తే కర్రీ కూడా బాగా దగ్గర పడింది, ఆయిల్ కూడా సపరేట్ అవుతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కొద్దిగా వేసుకున్నాక ఒకసారి మిక్స్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీగా ఉండేటువంటి దొండకాయ మసాలా రెడీ అయిపోయింది. తప్పకుండా ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీకు టైం లేనప్పుడు ఈ ఒక కర్రీ చేసుకున్నారంటే రైసు, చపాతీ, దోశ అన్నిటికీ కూడా సూపర్గా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.